ఇక్కడ నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, ఈరోజు మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేను పదే పదే మీకు చెప్పాను, ఒక మాట చెప్పాను, మీకు అందరికి చెవుల్లో ఉంటుందిగా, రింగ్ అవుతూ ఉంటుంది నేను చెప్పిన మాటలన్నీ. ముందు మారిగా నేనుండను, ఈసారి మీ రుణం తీర్చుకుంటానని చాలా స్పష్టంగా చెప్పా. ఇక్కడ మీ దగ్గర నుంచి నాకు కోఆపరేషన్ అవసరం, బీ క్లియర్. మళ్ళీ రెండు వేల నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో మనల్ని ఎవరు ఓడించలా, మనల్ని నేనే ఓడించుకున్నా. ఒక అబ్సెషన్తో ముందుకు పోయా. ఏంటి, ఈ రాష్ట్రాన్ని బాగు చేసేయాలి, రాత్రి రాత్రే బాగు అయిపోవాలి. బాగు చేశాం. చరిత్ర మీద చూస్తే తొంభై ఐదు నుంచి తొంభై నాలుగు నుంచి తెలుగుదేశం పార్టీ రెండు వేల నాలుగు వరకు మనం తీసుకున్న నిర్ణయాలు, అప్పుడే ఆర్థిక సంస్కరణలు వచ్చాయి, అప్పుడే IT విప్లవం వచ్చింది, అప్పుడే లేటెస్ట్ టెక్నాలజీస్ వచ్చాయి. అందులో భాగమే థామస్ కూడా నేను బయోటెక్నాలజీ మాట్లాడితే ఆయన బయోటెక్నాలజీ తిరుపతిలో కోర్సులు పెడితే అక్కడ పోయి చదువుకొని ఎంబ్రియో టెక్నాలజీలో స్పెషలైజ్ చేసే పరిస్థితికి వచ్చాడు. అట్లా చాలామంది బాగుపడ్డారు. కానీ రెండు వేల నాలుగులో తెలుగుదేశం పార్టీ ఓడిపోవడం అనేది జీర్ణించుకోలేకపోయాం. మళ్ళీ పది సంవత్సరాలైంది. మళ్ళీ రెండు వేల పద్నాలుగులో మీరు అందరూ ఇది ఎందుకు చెప్తున్నారంటే, చరిత్ర ఒక్క నిమిషం ఆలోచించుకుంటే భవిష్యత్తుకి మనం ప్లాన్ చేసుకోవడం చాలా సులభం అవుతుంది. మళ్ళీ రెండు వేల పద్నాలుగు వచ్చినప్పుడు చాలా సమస్యలు వచ్చాయి, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆ సమయంలో విభజనవాదం, తెలంగాణలో మనం క్యాండిడేట్లు పెడితే మన వాళ్ళందరూ పనిచేసిన మూడు వేల మంది ఉండేవాళ్ళు, ఓట్లకు వెయ్యి వచ్చేటివి. అంటే అక్కడ ఎన్ని చెప్పినా కూడా మనం క్లిక్ చేయలేకపోయాం. రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత వాళ్ళు చేసిన ఎత్తులు జిమ్మెత్తులు మనం కౌంటర్ చేయలేక వాళ్ళు క్యాండిడేట్ని పెడితే మన క్యాండిడేట్ రెండో ప్లేస్కి మూడో ప్లేస్కి వెళ్ళిపోయాడు, అన్నీ ఓడిపోయాం. రెండు వేల పద్నాలుగు ఇది పొలిటికల్ విశ్లేషణ మీకు అందరికీ. రెండు వేల పద్నాలుగులో ఏం జరిగింది? నేను ఆ రోజు రెండు రాష్ట్రాల్లో తెలుగుదేశం పార్టీని కాపాడుకోవడం ఒక హిస్టారికల్ రెస్పాన్సిబిలిటీ. తెలుగు వారి కోసం పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ రోజు హైదరాబాద్లో అభివృద్ధి చేశామంటే తెలుగు జాతి కోసం చేశాం. ఈరోజు తెలంగాణకు పోయింది. కానీ హయ్యెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్ దేశంలో తెలంగాణకు వస్తూ ఉందంటే మనం వేసిన ఫౌండేషన్ ఇది.
తొంభై ఐదు రెండు వేల నాలుగులో చేసిన పనుల వల్ల ఈరోజు తలసరి ఆదాయం, హైయెస్ట్ తలసరి ఆదాయం వస్తూ ఉంది. ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ అయింది. అయితే ప్రజలు విజ్ఞతతో ఆ రోజు నేను ఆ నిర్ణయం తీసుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన పని మీరు చూస్తే విభజన కావాలి, ముసుగు సమైక్యవాదం. అందుకే ప్రజలు మనల్ని నమ్మారు, వాళ్ళని నమ్మలేదు. రెండు వేల పద్నాలుగులో మనకు ఓట్లేశారు.